హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నాము. ఈరోజు మేము క్యాబేజ్ 65 అనేది చేసుకుంటున్నాము. ఈ ప్రాసెస్ ఎలానో చూసేసేయండి. ఇప్పుడు అనేది ఈ క్యాబేజ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, హాఫ్ క్యాబేజ్ అనేది ఇప్పుడు కట్ చేసుకుంటున్నాము. ఇలా అనేది కట్ చేసుకోవాలి మన క్యాబేజ్ అనేది. సన్నగా అనేది కట్ చేసుకోవాలి. క్యాబేజ్ అనేది ఇలా సన్నగా అనేది కట్ చేసుకోవాలన్నమాట. మరి సన్నగా అంటే సన్నగా కాదండి, కొద్దిగా లావుగా అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది ఉండాలన్నమాట మన క్యాబేజ్ అనేది. చూసారు కదా, ఈ క్యాబేజ్ అనేది ఇలా పీసెస్ పీసెస్గా అనేది ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా అనేది మన క్యాబేజ్ అనేది ఉండాలి. ఇప్పుడు అనేది మనం అర టీ స్పూన్ ఉప్పు అనేది వేసుకోవాలి. Half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్, ఇక్కడ అనేది అరకప్పు కార్న్ఫ్లోరు, కప్పు మైదా అనేది కార్న్ఫ్లోర్ అనేది మనం వేసుకుంటున్నాము. అరకప్పు తీసుకున్నాం కదా కార్న్ఫ్లోర్ ఇంకా మైదా అనేది. స్పూన్స్ బియ్య పిండి అనేది వేసుకోవాలి. ఇప్పుడు అనేది బాగా అనేది కలుపుకోవాలన్నమాట. అన్నిటికన్నీ బాగా పట్టుకోవాలి. అనేది బాగా కలుపుకోవాలన్నమాట. ముందుగానే వాటర్ అనేది వేసుకోకూడదు. ఇలా అనేది బాగా మొత్తం కలుపుకోవాలి మనం. చిటికెడు ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నాం అనమాట. మీ ఇష్టం, వేసుకోవచ్చు లేకపోతే లేదు, కానీ చూడడానికి కొద్దిగా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు అనేది బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకుంటూ అనేది కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అనేది వేసుకోవాలన్నమాట కొంచెం కొంచెంగా. ఈ పిండి అనేది కొద్దిగా ముద్దగానే ఉండాలి, ఎక్కువ జారుగా అనేది ఉండకూడదు కాబట్టి. కారం వేయడం మర్చిపోయామన్నమాట. 1 టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకోవాలి. పిండి అనేది ముద్ద ముద్దగా ఉండాలి, ఎక్కువ జారు అనేది ఉండకూడదు. మనం ఇలా చేతుల ఇలా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా అనేది రావాలన్నమాట. ఎంత ఉంటే చాలు. ఇలా అనేది కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లవర్ అనేది వేసుకున్నాం కదా, వేసుకుంటే మనకి కొద్దిగా క్రిస్పీ అనేది వస్తుంది కాబట్టి ఇప్పుడు అనేది ఒక 1 టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం అనేది పిండుకుంటున్నాము.
ఇప్పుడు మనం నిమ్మకాయ రసం వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా అనేది వస్తుందన్నమాట మన క్యాబేజ్ 65 అనేది. కలిపేసుకున్నాం కదా, లేట్ అనేది చేసుకోకూడదు అనమాట. ఇప్పుడు అనేది నెక్స్ట్ మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు క్యాబేజ్ వేసుకుంటున్నాం కదా, అది అనేది విడిగా అయిపోతుంది కాబట్టి సో ఆయిల్ అనేది బాగా హీట్ ఉండాలి. ఇది బాగా వేడెక్కాలన్నమాట. మొత్తం అనేది వేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎంతో టేస్టీ చూసారా ఎంత కలర్గా ఉందో, చాలా బాగుంటుంది మన క్యాబేజ్ 65 అనేది. అయితే చాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు అనేది తీసేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చాయో కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలానే కొంచెం కొంచెంగా అనేది వేసుకోవాలి. పొయ్యి మీద అనేది చేస్తున్నాం అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. 65 అనేది రెడీ అయిపోయింది అనమాట. ఈ క్యాబేజ్ 65 ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత కరకరలాడుతున్నాయో మన క్యాబేజ్ 65 అనేది చూడండి. కరివేపాకు అనేది వేస్తున్నాం అనమాట. లైట్గా ఫ్రై అయింది కాబట్టి తీసేసుకోవాలన్నమాట. వేసుకుంటున్నాము కరివేపాకు అనేది. కట్ చేసుకున్న పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి అనేది లైట్గా ఫ్రై అయితే చాలన్నమాట. చూసారు కదా, ఇలా అనేది లైట్గా అనేది ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. మన క్యాబేజ్ 65 అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.